ఆ రోజు ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ తను సునీత చెప్పిన దాంట్లో అందరూ ఆలోచించవలసింది ఏంటంటే, అవినాష్ రెడ్డి ఫోన్ నుంచి రాత్రి రెండు గంటల నుంచి కూడా వేరియస్ నెంబర్లకి వాట్సాప్ మెస్ వాట్సాప్ కాల్స్ వెళ్ళి ఈ వాట్సాప్ కంపెనీని ఫేస్బుక్ టేక్ ఓవర్ చేసిన తర్వాత వాళ్ళకి ఫలానా వాట్సాప్ నెంబర్ నుంచి కాల్ వెళ్ళినట్టు వస్తుంది, ఎవరికి వెళ్ళింది అనేది అందులో రాదు. బట్ వాళ్ళు ఆ సమయానికి ఎక్కడికి వెళ్ళింది అనేది వేరే ఫోన్ల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేశారు, తెలుసుకున్నారు కూడా. ఆ విషయాల్ని మరి కొన్ని ఎక్స్టర్నల్ ఫోర్సెస్ పనిచేసినందువల్ల పూర్తిగా అందులో పొందుపరచటం జరగకపోయినప్పటికీ ఎస్ ఇప్పుడు నేను చెప్పబోయేది అదే అన్నమాట. చాలా స్పష్టంగా అవినాష్ రెడ్డి దగ్గర నుంచి తెల్లవారుజామున రాత్రి రెండు గంటల నుంచి కంటిన్యూస్గా ఫోన్ కాల్స్ అయితే వాట్సాప్ కాల్స్ వెళ్ళి ఫేస్బుక్ దగ్గర ఆ ఇన్ఫర్మేషన్ అంతా ఎన్ని గంటలు ఎన్ని నిమిషాలు ఎన్ని సెకండ్లకి అవినాష్ రెడ్డి గారి దగ్గర నుంచి వాట్సాప్ కాల్ వెళ్ళింది. అది ఎవరికి చేశారంటే తత్త పెప్ప ఎలక్షన్ అని ఎలక్షన్ గురించి రాత్రి రెండింటికి మూడింటికి నాలుగింటికి వాళ్ళతో మాట్లాడుకున్నానంటే ఎవడన్నా నమ్ముతాడా? ఎలక్షన్ టైంలో ఎలక్షన్ ఇంకా మొదలవలా, క్యాండిడేచర్ అనౌన్స్ అవ్వలా, ఏదో తెల్లారితే పోలింగ్ అనగా ప్రతి పోలింగ్ ఏజెంట్ తోటి మాట్లాడుకున్నాడంటే అర్థం ఉంటుంది. ఇంకా వాళ్ళు చూడలేదు. ఆ టైంలో రాత్రి మర్డర్ జరిగిన రాత్రి రెండు గంటలకి రెండు పావుకి రెండున్నరకి కంటిన్యూస్గా ఫోన్లు మాట్లాడుతూనే అతను ఉన్నాడు. మరి అదే సమయంలో తెల్లవారుజామున అక్కడ నాలుగున్నరకే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని రాష్ట్ర ప్రజల్ని మోసం చేయటం ఎలా అంటే మేనిఫెస్టో, ఆ మేనిఫెస్టో రూపకల్పనలో మరి అజయ్ కల్లం గారు ఇంకొద్దిమంది లబ్ధ ప్రతిష్ఠులతో మరి అతను సమావేశం సమావేశం మొదలైంది. మొదలైన తర్వాత ఏదో అప్పుడే కొత్తగా తెలిసినట్టు ఆయనకు ఫోన్ వచ్చింది. మేడం గారు పిలుస్తున్నారన్నారు. వీరు వెళ్ళారు, మళ్ళీ వచ్చారు. సారీ చిన్న ఆయన చనిపోయాడు అని చెప్పి మీటింగ్ ఆయన క్యాన్సిల్ చేశారని చెప్పి చెప్పేశారు ఈయన అజయ్ కల్లం గారు. సరే, అది సిబిఐకి చెప్పారు. గతంలో చెప్పుకున్నాం, అది రికార్డ్ అవ్వలేదని ఆయన అనుకున్నాడు, రికార్డ్ చేశారు.
ఎప్పుడు అంతకుముందు పాపం జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పలైనా ఇలా సిబిఐ వాళ్ళు వచ్చారు ఇలా మాట్లాడానని. ఎప్పుడైతే ఆంధ్రజ్యోతిలో మరి ఆ కథనం వచ్చిందో, ఏమయ్యా చెప్పేవా అని అడగటం, మరి వచ్చారని చెప్పి ఈయన చెప్పటం, అలా అయితే అటు టాకేబద్దని చెప్పి సిబిఐ ఎలా నేను చెప్పని విషయాలు రాశారని చెప్పి కోర్టుకు వెళ్ళటం, దాన్ని వాపసు తీసుకోవాలంటాం, సిబిఐ వాళ్ళేమో వాళ్ళ వాయిస్ రికార్డింగ్ చేసిన దాంతో సహా ఇచ్చేయటం, దాంతో వీళ్ళు బెంబేలెత్తిపోయి కేసు వేసింది వీళ్ళు, వాయిదా అడుగుతారు, ఆరు నెలలుగా వాయిదా అడుగుతారు. సో దీన్ని బట్టే దొంగ ఎవడు అంటే హంతకుడెవరు అనేది మీకు ఒక అంచనాకు వచ్చి ఉంటారు కదా, రాలేదా? భయం మీకు, మీడియా వాళ్ళకి కూడా భయం. అంచనాకు వచ్చారా లేదా? పైకి చెప్పక్కల్లా, పైకి నేనే చెప్తా, తల్లన్నా ఓపండి. వచ్చారా? అదే ప్రాబ్లము. సో ఆయన్ని నోరు మూయించి మళ్ళీ మాట్లాడకుండా ఆ సబ్జెక్ట్ మీద, ఎందుకంటే కోర్టులో ఉంది కదా. సో వాయిదాల మీద వాయిదాలు, వాయిదాల మీద వాయిదాలు. పాపం ఆ రెడ్డి గారు ఆవిడ, ఆ లాయర్ గారు సరిగ్గా ఈ కేసు వచ్చే ముందు పక్క వెళ్ళిపోతాడు. అప్పుడు దాకా కొన్నప్పుడు బిల్డప్ ఇస్తాడు, సార్ ఆయన ఏదో పక్క కోర్టులోకి వెళ్ళారు సార్, వచ్చేవారని వాయిదా వేయండి సార్ అంటే ఓకే వాయిదా. సో ఇలాగా వాయిదాలతోనే గడుపుతారు. సిబిఐ అరెస్ట్ చేయడానికి వస్తుంది, ఇక్కడేమో ఆయన హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు వాళ్ళ మదర్ని. అది అయిపోయిన వెంటనే వాళ్ళు అరెస్ట్ చేయలేమంటారు, వీళ్ళు వెనక్కి వెళ్తారు. వాళ్ళు కూడా అరెస్ట్ చేసే ప్రయత్నం బెయిల్ వచ్చేదాకా చేస్తూనే ఉంటారు. అద్భుత నటన. అది చేసిన తర్వాత బెయిల్ వచ్చిన తర్వాత ఈవిడ ఆరోగ్యం కుదిరిపడుతుంది. వినీత గారు వచ్చి స్వస్థత ప్రార్థనలు చేస్తారు. విన ఆవిడ పేరేంటి, రాజశేఖర రెడ్డి సిస్టర్ పేరు విమల. విమల వచ్చి ప్రార్థనలు చేస్తుంది. సో ఆవిడకి స్వస్థత చేకూరుతుంది, ఆవిడ లేచి వెళ్ళిపోద్ది. ఇంకా తర్వాత ఆవిడ సంగతి మనం మర్చిపోయాం. ఫైన్, అది ప్రార్థన బలం అని మనం అనుకోవచ్చు. ఇంకా పాపం బెయిల్ రద్దు కోసం సునీత ప్రయత్నం, అది హీరింగ్కి రాదు, అది అలా వాయిదాలు పడుతూనే ఉంటుంది. ఏదో చిన్న వాయిదా జయప్రద ఎగ్గొడితే ఏదో చిన్న ఎలక్షన్ కేసులో ఆవిడకి మటుకు అరెస్ట్ వారెంట్ ఇస్తారు. సరే, వ్యవస్థలు అవస్థలు. సరే, ఆయన బెయిల్ అసలు విచారణకి ఎప్పుడు వస్తుంది? హైకోర్టులో కూడా మరి ఇవాళ తీర్పు వస్తుంది అనుకున్నారు, దస్తగిరి కూడా వేసాడు బెయిల్ క్యాన్సిలేషను. ఏమి మరి అది కూడా ఏమి తీర్పు రావట్లా, మరి ఎందుకు తీర్పుకి ఎవరు అడ్డం పడుతున్నారు అనేది మనకు తెలీదు, మరి ఎందుకు రావట్లేదో కూడా తెలీదు. ఏమో రేపు మాపు వస్తుందేమో, డెఫినెట్గా దస్తగిరి పిటిషన్ కొట్టేస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అవతలవాడు హంతకుడు అత్యంత బలవంతుడు కనుక డెఫినెట్గా కొట్టేస్తారని నా భావన. అఫ్కోర్స్ కోర్టులో ఉంది, బట్ ఏమవుతుంది అంటానికి ఎవరి అంచనాలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి నా అంచనా బహుశా కొట్టేస్తారేమో అని అనుకుంటున్నా. Maybe right or wrong. So చాలా స్పష్టంగా గూగుల్ టేక్అవుట్ సునీత చెప్పిందంతా ఏదైతే సిబిఐ వాళ్ళు ఒక వెయ్యి పేజీలు పదిహేను వందల పేజీలు వేశారు, పార్టీ కాబట్టి ఈవిడికి ఆ కాగితాలు వస్తాయి. సిబిఐ వాళ్ళు కూడా అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలి అని చెప్పి ఇక్కడ దస్తగిరి కేసులోనూ వేశారు. జడ్జి గారు ఇప్పుడు దాకా ఎంతో మాట్లాడలేదు అని ఆయన ప్రశ్నించారు. ప్రశ్నిస్తే మేము డాక్టర్ సునీత SupremeCourt కి వెళ్ళినందువల్ల SupremeCourt లో మేము ఫైల్ చేయటం జరిగింది, ఆ బెయిల్ని తక్షణం రద్దు చేయవలను అని చెప్పి వీళ్ళు అడగటం జరిగింది అని చెప్పి చెప్పారు. ఇది రాయుడి సాక్షి నా కొడుకు. ఎందుకంటున్నానో సాక్షి నా కొడుకు అని ఐదు నిమిషాల తర్వాత చెప్తా. సో ఇలా జరిగింది. బట్ డాక్టర్ సునీత అన్ని సిబిఐ ఛార్జ్షీట్లో ఉన్న అక్షరం పొల్లు పోకుండా అదే ఆవిడ చెప్పింది. ఆవిడ చెప్పాలి అనుకుని చెప్పలేదా సిబిఐ ఛార్జ్షీట్లో? ఇంకా ఇక్కడ దాకా వచ్చే ధైర్యం, రాసే ధైర్యం లేదు కనుక రాస్తారు అనే ఊహతో, రాసిన తర్వాత చెప్దామనే ఒక ఆలోచనతో మరి తను చెప్పలేదేమో నాకు తెలియదు. కానీ నిన్న డాక్టర్ సునీత చెప్పిన కథనం, ఇందులో మధ్యలో ఇంకోటి ఉంది. ఆ స్టేట్మెంట్, షర్మిల ఇచ్చిన స్టేట్మెంట్ గురించి కూడా సునీత ప్రస్తావించడం జరిగింది. సిబిఐ వాళ్ళకి తను లేఖ రాసింది, I want to give a submission అని. సిబిఐ వాళ్ళు అడిగారు. అడిగితే అవును, మా చిన్నాన్న బెంగళూరులో నా నివాసంలో నేను ఉండగా వచ్చి, షర్మిల నువ్వు కంటెస్ట్ చేయాలి, నేను జగన్తో మాట్లాడతాను అని చెప్తే, ఎందుకులే చిన్నాయన మనకి ఇవ్వరని చెప్పి ఆవిడంటే, కాదు నువ్వు అడ్డం చెప్పమాక, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో పోటీ చేయాలి అని చెప్పి ఇన్సిస్ట్ చేస్తే, ఒకవేళ ఓకే నేను జగన్తో మాట్లాడతా, జగన్ నిన్ను అడిగితే నువ్వు నో చెప్పొద్దు అని చెప్పి నన్ను ఒప్పించి మరి ఆయన జగన్తో ప్రెషర్ పెట్టినట్టుగా ఉన్నారు. మొన్న వివేకం సినిమాలో చూసాం. మరి అదే పనిగా ఈయన టికెట్ అడగటం, మరి ఆయనకి కోపం రావటం అనే సంఘటనలో సినిమాలో చూసాం. సినిమాలో చూపెట్టినవన్నీ నిజం కాకపోవచ్చు, బట్ ఈ గూగుల్ టేక్అవుట్ కాల్స్, అజయ్ కల్లం గారి తడబాటు, ఇవన్నీ చూసిన తర్వాత, అది కాక ఆ రోజు నన్ను సునీల్ కుమార్ అండ్ గ్యాంగ్ కొడుతున్నప్పుడు ఎలా అయితే జగన్ రెడ్డి చూశాడో అలాగే మరి అది కూడా కళ్ళకు కట్టినట్టుగా మరి చూశాడేమో నాకు తెలియదు, కానీ ఆయన ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం అనిర్వచనీయం. చిన్నాయన్ని బాత్రూంలో తీసుకెళ్లారు, చిన్నాయన్ని కమోడ్ కేసు కొట్టారు, ఆ తర్వాత గొడ్డలు తీసుకుని చిన్నాయన్ని అలా నరికారు, ఉత్తరం రాశారని చెప్పారు. చనిపోయిన వాడు ఎక్కడైనా ఉత్తరం రాస్తాడా అని కూడా ఆయన ప్రశ్నించాడు. ఇదంతా కూడా చాలా అద్భుతంగా ఆయన వర్ణించిన తీరు కూడా, ఆ ఒరిజినల్ డైలాగ్స్ను కూడా వివేకం సినిమాలో చూపెట్టడం జరిగింది. సో అంటే మరి ఒక సంఘటనని పోలీసు వాళ్ళు సీన్ రీకన్స్ట్రక్షన్ కన్నా ముందే అంత చక్కగా ఆయన ఎక్స్ప్లెయిన్ చేశాడు అంటే మరి అది గతంలో ఒకసారి చెప్పా, క్లియర్ వాయన్స్ అని చెప్పి ఒక చోట జరిగిన దాన్ని ప్రత్యక్షంగా చూడకపోయినా చెప్పగలిగిన శక్తి కొందరికి ఉంటుంది. అటువంటి శక్తి మనకు మహాభారతంలో ఎవరికి ఉందో చెప్పగలరా? సంజయుడు. మీకు జగన్మోహన్ రెడ్డి లాగా అసలు పురాణాల గురించి ఏం తెలియదు, ఆడి రాసి ఇచ్చిన దాని గురించి మాట్లాడుతుంది తప్ప. సంజయుడు కురుక్షేత్ర యుద్ధం జరుగుతూ ఉంటే ఏం జరుగుతుంది అక్కడ అనేదాన్ని కళ్ళు లేని ధృతరాష్ట్రుడికి పరోక్షంగా యుద్ధాన్ని డైరెక్ట్గా చూడకుండా మనోశక్తితో వీక్షించి సంజయుడు చెప్పాడు. ఈవెన్ భగవద్గీత కూడా సంజయుడు అక్కడ జరిగిన దాన్ని కళ్ళు లేని ధృతరాష్ట్రుడికి ఎక్స్ప్లెయిన్ చేయటం ద్వారానే చెప్పినట్టుగా వ్యాసుడు రాసిన భారతంలో ఉంది. వ్యాసుడు రాసిన భారతం నేను చదివానా అని కొందరికి అనుమానం రావచ్చు. నాకు సంస్కృతం రాదు, కానీ తెలుగు శుద్ధంగా వచ్చు కాబట్టి నేను రామాయణ భారతాది గ్రంథాలు నా చిన్నప్పుడే చదువుకున్నా. సో నేను ఎవడో ఏ జీవిడి కృష్ణమోహనో స్క్రిప్ట్ రాసిస్తే నాలుగైదు పేర్లు ముక్కును పెట్టి తెత్త తెప్ప అని చదివేవాడిని కాదు.
నేను చిన్ననాటి నుంచి సముపార్జించిన జ్ఞానం మేరకే నేను మాట్లాడుతున్నా. ఇక్కడ నా ఇన్ఫరెన్స్ ఏంటంటే ఆవిడ చెప్పాలనుకుని చెప్పలేకపోయింది, కానీ సిబిఐ అర్ధంతరంగా ఆపేసింది. ఈ తడబాటు ముందు నారాసుర రక్త చరిత్ర అన్నారు, ఎవడి మీదకి తోయాలని చూశారు, ఎవడో కుదరకపోతే ఆఖరికి అసలు ఆ కూతురు అల్లుడు కలిపి లేపేశారని చెప్పి కూడా రాశారు. ఆయనకి ఏదో ఆ సంబంధం ఈ సంబంధం ఉందని రాశారు.